హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో ఈరోజు సినీ సంగీత విభావరి మను మెలోడీ హిట్స్ ఈరోజు కార్యక్రమంలో రెండో ప్రోగ్రాం లైవ్ ప్రోగ్రాం ఇవ్వడం జరుగుతుంది. సింగర్స్ అందరూ కూడా కొత్త పాత పాటలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జ్యోతి ఆవిష్కరణ అనంతరం ఒక భక్తి పాటతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరెన్నో విషయాలు మీడియాతో మనోజ అండ్ సింగర్స్ అందరూ కూడా వాళ్ళ ఒపీనియన్ ఈ కార్యక్రమంలో షేర్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మను మ్యారేజ్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని
సెకండ్ టైం ఈవెంట్ చేస్తాము, లైవ్ ప్రోగ్రాము ఆర్కెస్ట్రాతో. అలాగే ప్రతి సింగర్ కూడా పాడడానికి ఉత్సాహవంతులై చాలా చక్కగా పాడుతూ ఉన్నారండి. అలాగే మేము ఒక్క ప్రోగ్రాము సింగింగే కాకుండా సోషల్ సర్వీస్ అంటే మేము ఇంకా అనేక మందికి అనేక విధాలుగా మేము తోడ్పడాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు అవి చేసి దీనిలో మే ఫ్రెండ్స్ అందరితో కలిసి పేదవాళ్ళకని, ఓల్డ్ ఏజ్ హోమ్ అని అలాంటి వాళ్ళకి కూడా మేము హెల్ప్ చేస్తూ ఉంటాము.
ఎంతో దూరం కమలానికి సూర్యుడు
అలాగే ఈరోజు
ఈ ప్రోగ్రాం ప్రత్యేకత ఉంది.
మరీ దూరం,
మను గారి పెళ్లి రోజు ఈరోజు.
కమలానికి సూర్యుడు మరీ దూరం,
అందరూ కూడా హ్యాపీ మ్యారేజ్ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పాలి
దూరమైన కొలది పెరుగును
మీ ఆశీర్వాదం ఇస్తే హ్యాపీ సంతోషం.
అండ్ ఉన్నావా వీరేంద్ర? కనిపించేటి వీరేంద్ర గారు అండ్ అంబికా గారు చూసాక నేను చూశాను.
అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం.
లో ఈరోజు మంచి ప్రోగ్రామ్ చేయాలని తలపెట్టి ఈరోజు అల్లూరి సీతారామరాజు ఫోర్త్ ఫ్లోర్లో మేము ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరిగించాలని అందరం కూడా వచ్చాము. అదేవిధంగా మే ఇందులో పాడుతున్న గాయని గాయకులు కూడా మంచి పాడుతా తీయగా స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్లో పాల్గొనే గాయకులు కూడా ఉన్నారండి. వాళ్ళందరితో పాటు సరదాగా మేము చారిటీలా కా చారిటీలాగా ప్లస్ సోషల్ సర్వీస్లా కూడా కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు కూడా పదమూడు మంది మగవాళ్ళు, పదమూడు మంది లేడీస్తో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయాలని అనుకున్నాము. అలాగే బాగా జరుగుతుందని జరగాలని ఆశిస్తున్నాను.
ఎన్ని పాటలు ఉంటాయి నీ కార్యక్రమంలో?
Thirty six thirty six thirty six songs ఉంటాయి. అన్నీ కూడా మంచి మంచి సాంగ్స్ మీరు వినాలి, వింటారని ఆశిస్తున్నాం.
ఈ బ్యానర్లో ఎన్నో ప్రోగ్రాం ఇది?
నా బ్యానర్లో ఇది సెకండ్ ప్రోగ్రామ్ అండి, లైవ్ ప్రోగ్రామ్ అనమాట. నా ఆర్కెస్ట్రాతో ఇది సెకండ్ ప్రోగ్రామ్. Thank you.
మీరు ఇంకేం చెప్పాలనుకుంటున్నా? కొత్త సింగర్స్కి అవకాశం ఇస్తారు వేళ.
కొత్త సింగర్స్ ఆల్మోస్ట్ నేను ఏ ఈవెంట్ చేసినా ఒక కొత్త సింగర్ని పరిచయం చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఈ సెకండ్ లైవ్లో సంజయ్ కుమార్ అని, ఆ, రండి సార్, ఆ, సంజయ్ కుమార్ అని ఆయన కూడా ఇదే ఫస్ట్ టైం స్టేజ్ మీద పాడుతున్నారు.
ఓకే ఓకే మీరు చెప్పండి, వస్తాను.
ప్రతి ఈవెంట్ నేను చేసే ప్రతి ఈవెంట్లో ఒక కొత్త సింగర్ని మా యాడ్ చేస్తూ ఉంటాను. Thank you.
Okay.
ఇందులో పార్టిసిపేట్ చేస్తాను. ముందుగా మను గారికి ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి.
Manu Melody.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రాంకి ప్రత్యేకత ఉందన్నమాట.
Thank you.
అంటే స్పెషలైజ్డ్గా ఇందులో మంచి మంచి సాంగ్స్, బ్యూటిఫుల్ సాంగ్స్ వింటారు అందరూ కూడాను. అట్ the same time తను కూడా ఎప్పుడు కూడా సేవా కార్య సర్వీస్ మోటో అనమాట. అనాథ పిల్లలకి హెల్ప్ చేయటం, తర్వాత వాళ్ళకి బట్టలు కానీ, బ్యాక్వర్డ్ పిల్లలకు కూడా ఆదుకోవడం కానీ, ఇలాంటి సంఘ సం- కొద్దిగా అంటే అదే సర్వీస్ మోటో పనులన్నీ చేస్తూ ఉంటారు అనమాట. ప్లస్ కొత్త కొత్త సింగర్స్ కూడా అవకాశం ఇస్తూ ఉంటారు అనమాట. లేటెస్ట్గా వచ్చిన వాళ్ళకి, జూనియర్స్ కూడా, సీనియర్స్ అంటే తన సీనియరు, మేము కూడా అట్ the అంటే తర్వాత వచ్చాం మేము కూడాను. ఆ, అలాగని ఆ, తను కూడా అందరికి కూడా అవకాశం ఇస్తుంది అనమాట. ఎప్పుడు ఎవరితో కూడా ఆవిడ కూడా మెర్జ్ అవుతుంది అనమాట. ప్లస్ మళ్ళీ ఇంకొకసారి ఆ, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నామండి మను గారికి, వాళ్ళ హస్బెండ్ కూడాను. ఇలాగే కలకాలం హ్యాపీగా ప్రతి ఇయర్ కూడా ఇలాగ మీరు జరుపుకోవాలని మా మేము మా కోరిక, మేము ఆశిస్తున్నాం.